ఓం నమో వాయుపుత్రాయ, ఓం నమో వాయుపుత్రాయ, వజ్రశ్రీరాయ విద్మహే రామదూతాయ ధీమహి తన్నో Anjaneya ప్రచోదయాత్.
ఓం నమో వాయుపుత్రాయ. Welcome to SAK updates అండి. ఇవాళ ఈ వీడియోలో కొండగట్టు ఆంజనేయ స్వామి గురించి కొన్ని వివరాలు అందిస్తామండి. ఒకవైపు నరసింహస్వామి, మరొక వైపు ఆంజనేయ స్వామి కలిగిన ఆంజనేయ స్వామి కోవిలండి. ఈ కోవిల కొండగట్టు ఆంజనేయ స్వామి కోవిలండి. ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి గురించి మా వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరిస్తామండి. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, ఎన్నో విశేషాలు కలిగి ఉంటుంది. Welcome to our channel SAK updates అండి. వీడియోలోకి అందరికీ స్వాగతం. ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలో మాల్యాల అనే మండలంలో ముత్యంపేట అనే గ్రామంలో ఉందండి. ఈ గ్రామానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఒక కొండగట్టుపై ఈ ఆంజనేయ స్వామి ఆలయం ఉందండి. జగిత్యాల నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే కరీంనగర్ కూడా కొంచెం దగ్గరేనండి. జగిత్యాలకైతే 15 కిలోమీటర్ల దూరం. కొండలు, లోయలు, సెలయేళ్ళ మధ్య ఉన్న కొండగట్టు చాలా ప్రకృతి సౌందర్యంతో ఉంటుందండి. ఈ గుడిలో 41 రోజుల పాటు పూజ చేస్తే సంతానం లేని వారు సంతానం కలుగుతుందని భక్తుల తాలూకా నమ్మకం. పూర్వం రామరావణ యుద్ధం జరిగే కాలంలో లక్ష్మణుడు మూర్ఛ పొందగా సంజీవుని తెచ్చేందుకు హనుమ బయలుదేరాడు. అతడు సంజీవుని తెచ్చేటప్పుడు ముత్యంపేట అనేది ఈ మార్గమధ్యమున ఒక కొండ భాగం విరిగిపడి ఉంది. ఆ భాగాన్నే కొండగట్టుగా పిలువబడుతున్నది. ఇది కలపర్వత భాగంగా పిలుస్తారు. ఈ ఆలయం గురించి ఒక స్థల పురాణం అండి. సుమారు 400 సంవత్సరాల క్రితం కొడిమ్యాల పరిగణాల్లోని సింగం సంజీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆవుల మందలోని ఒక ఆవు తప్పిపోయింది. ఆ ఆవుల మందలోని ఒక ఆవు తప్పిపోవడం వల్ల సంజీవుడు వెతగ్గా పక్కనే ఒక పెద్ద చింత చెట్టు కనబడింది. ఈ ఆవు వెతికే సందర్భంలో అతను బాగా శ్రమించి సేద తీరడానికి ఆ చెట్టు కింద కాసేపు నిద్రపోయాడు. నిద్ర పట్టే సమయంలో ఆయనకి ఆ పగటి సమయంలో ఒక కల కూడా వచ్చింది. ఆ కలలో స్వామివారు కనిపించి, నేను ఇక్కడ కోరంద పొదలో ఉన్నాను, నాకు ఎండ వాన ముండు నుండి రక్షణ కల్పించు, నీ ఆవుజాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు అని గడ్డి మేస్తున్న ఆవును చూపించి ఆ స్వామి అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతగ్గా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. సార్థకనాముడు సంజీవుని మనసులో నిర్మల భక్తిభావం పొంగి పొరలింది. ఆనంద బాష్పజాలను రాలి స్వామివారి పాదాలను తడిపాయి. చేతులెత్తి స్వామిని నమస్కరించాడు. దూరం నుండి ఆవు అంబా అంటూ పరిగెత్తుకు అతని వద్దకు వచ్చింది. సంజీవుడు చేతిలో ఉన్న గొడ్డలతో గోరందపదం తొలగించగా శంఖ చక్ర గదాలంకారంతో శ్రీ ఆంజనేయ స్వామి వారి విశ్వరూపమైన పంచముఖాలలో ఒకటైన నారసింహ ముఖంతో ఉత్తరాభిముఖంగా ఉన్న రూపాన్ని చూసి అతను ముగ్ధుడైపోయాడు. వెంటనే ఈ విషయాన్ని ఆ గ్రామస్తులందరికీ చెప్పి ఆ గ్రామస్తుల సహాయ సహకారాలతో ఆ స్వామివారికి చిన్న ఆలయాన్ని అతను నిర్మించాడు. నరసింహస్వామి ముఖము, ఆంజనేయ స్వామి ముఖము రెండు ముఖాలతో వేయించేసి ఉండటం ఈ క్షేత్రంలోని ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడా వెలిసినట్టుగా ఆధారాలు లేవు. నరసింహస్వామి సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి స్వయంగా నారసింహ రక్తము, శంఖము, చక్రము, వక్షస్థలంలో రాముడు చేతులతో కలిగిన స్వరూపం కలిగి ఉండటం విశేషం. ఈ గుడి నిర్మాణము సుమారు 300 సంవత్సరాల క్రితము ఒక ఆవుల కాపరి నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయము 160 సంవత్సరాల క్రితము కృష్ణారావు దేశ్ముఖ్ చే నిర్మించబడింది. శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడుగా శ్రీ బేతాళ స్వామి ఆలయం కూడా ఈ కొండపైన నెలకొని ఉంది. త్రేతాయుగంలో ఈ ప్రాంతంలో ఋషులు తపం, యజ్ఞ యాగాదులు చేసుకుంటున్న సమయంలో హనుమంతుడు లక్ష్మణుడి రక్షణార్థం సంజీవిని పర్వతం తీసుకుని ఈ కొండ పైభాగం నుంచి వెళ్ళసాగాడు. అది గమనించిన ఋషులు రామదూతను సాదరంగా ఆహ్వానించారు. అప్పుడు ఆంజనేయస్వామి, మీ మర్యాద బాగుంది, ఇది ఆగవలసిన సమయం కాదు, శ్రీరాముడి కార్యానికై త్వరగా వెళ్ళాలి, తిరిగి వస్తానని చెప్పి వాయుసుతుడు వేగంగా వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు ఆ అవ్యక్త దుష్టశక్తులు ఆ ఋషుల దైవ కార్యాల్ని ఆటంకపరిచాయి. తిరిగి వస్తాన్న హనుమంతుడు రాలేదు. వారిలో కొంతమంది ఋషులు గ్రహనాథులను వేడుకొనగా భూతనాథుడి భేతాళాన్ని ప్రశ్నించారు. అయినా లాభం లేకపోయింది. వారి ఉపాసనా తపశక్తి ధారపోయగా వారి తపస్సుకు మెచ్చి పవిత్రమూర్తి పవనసుతుడు శ్రీ ఆంజనేయుడు స్వయంభువుగా ఇక్కడ వెలిశాడని మరొక కథనం.
నాటి నుండి ఋషులు శ్రీ స్వామివారిని ఆరాధిస్తూ వారి దైవకార్యాలను నిర్విఘ్నంగా చేసుకోసాగారు. ఆంజనేయుడు సంజీవని తెచ్చేటప్పుడు ముత్యంపేట అనే ఈ మార్గమున కొంత భాగం విరిగిపడింది. ఆ భాగాన్నే కొండగట్టుగా కలపరస భాగంగా పిలుస్తూ ఉంటారు. ఇదండి కొండగట్టు ఆంజనేయ స్వామి తాలూకా చరిత్ర. ఇక ఈ ఆలయం నిర్వహించే పూజలు వాటి సమయాల గురించి మీకు వివరిస్తామండి. ఈ ఆలయంలో 4 గంటలకి సుప్రభాత సేవ జరుగుతుందండి. ఉదయం 4:30 నుంచి 5:45 మధ్య వరకు స్వామివారిని ఆరాధిస్తారు. మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు విరామ సమయం అండి. అది కూడా మంగళవారం, శనివారంలో తప్ప మిగతా సమయాల్లో ఈ 1:30 నుంచి 3 గంటల వరకు ఈ ఆలయం మూసివేయబడుతుంది. ఈ ఆలయంలో గల ఉపాలయాలు, వాటి పూజా కార్యక్రమాలు. ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. అమ్మవారి ఉపాలయాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి వారికి సేవా కార్యక్రమాలు మనం కూడా పాల్గొవచ్చు. అమ్మవారికి కుంకుమార్చన కూడా చేస్తారు. సాయంత్రం వేళ నిత్యహారతులు ఉంటాయి. ప్రధాన ఆలయానికి వెనుక వైపు బేతాళ స్వామి ఆలయం ఉంది. అలాగే రామాలయం కూడా ఉంది. కాకపోతే ఈ బేతాళ స్వామి వారికి, రామాలయానికి ఎటువంటి ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహించబడవు. ఇకపోతే ఇక్కడి వసతి సౌకర్యాలు. కొండపై 3 ప్రత్యేక గెస్ట్ హౌస్లు ఉన్నాయండి. వీటికి రోజుకు 250 రూపాయలుగా అద్దె ఉంటుంది. మరొక 30 గదుల వరకు భక్తులు రోజువారీగా అద్దెకి ఇవ్వడానికి ధర్మసత్రాలు కూడా ఉన్నాయి. కొన్నింటికి 50 రూపాయలు చెప్పినా మరికొన్నింటికి 150 రూపాయలు చెప్పినా అద్దె తీసుకుంటారు. ఉచితంగా ఉండడం కూడా ఇక్కడ డార్మేటరీలో అవి డార్మేటరీ రేకుల షెడ్లు కూడా ఉన్నాయి. కొండపై ఒక హరిత అనే హోటల్ ఉంది. ఇక్కడ ఎటువంటి కాటేజీలు లేవండి. ఇక ఈ ఆలయంలో దర్శనీయ స్థలాలు. ఈ దేవాలయంతో పాటు కొండగట్టు దగ్గర గల కొండల రాయిని స్థావరం ఉంది. అలాగే మునుగుల గుహ, సీతమ్మ కన్నీటి ప్రదేశము, తిమ్మాయిపాలెం శివార్లోని బొజ్జపోతన గృహలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆలయం, వెంకటేశ్వర ఆలయం, అమ్మవారు, సీతారామ పాదుకలు అందమైన ఆకృతితో కనువిందు చేస్తాయి. ఇక్కడ స్నానం చేయడానికి పుష్కరిణి కూడా ఉన్నదండి. ఇక్కడ దర్శన టికెట్ల వివరాలు అవన్నీ కూడా అక్కడ బోర్డు మీద రాసి ఉంటాయండి. అంతరాయంలో త్వరితగతిన దర్శనానికి 120 రూపాయలు, 200 రూపాయలుగా నిశ్చయించారు. అలాగే గర్భగుడిలో ప్రవేశానికి 5 సభ్యులకి 400 రూపాయలు చొప్పున 400 రూపాయలు ఇస్తే 5 సభ్యులు మనం డైరెక్ట్గా గర్భగుడిలో కూడా ప్రవేశించడానికి అవకాశం ఉంటుందండి.
అలాగే అంజన్నకి అభిషేకం ఉదయం టైంలో 100 రూపాయలు ఉంటుంది. కుంకుమ పూజ, అమ్మవారి కుంకుమ పూజకి 50 రూపాయలు ఉంటుంది. ఇవన్నీ ఆ వివరాలన్నీ అక్కడ దేవస్థానం వాళ్ళు చెప్తారండి. కాకపోతే ఏంటంటే గ్రూప్గా వెళ్ళే వాళ్ళకి 5 మనుషులు వెళ్ళొచ్చు. 5 కలిపి 400 రూపాయలు ఇస్తే గర్భగుడిలో స్వయంగా డైరెక్ట్గా ప్రవేశించవచ్చండి. ఈ టికెట్ కూడా మనకి క్యూ మధ్యలోని గర్భగుడి ముందే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అమ్ముతూ ఉంటారండి. ఇదిగోండి అమ్మవారు ఆంజనేయ స్వామి వారి తాలూకా ప్రసాదాలు అవి అమ్మే ప్లేస్ అండి ఇది. ఇక్కడ ఏది కూడా అసౌకర్యం అనిపించలేదు, అన్నిటికీ కూడా సౌకర్యవంతంగా ఉన్నాయి. సులభాల కాంప్లెక్స్లు ఉన్నాయి. అలాగే స్నానం చేయడానికి పుష్కరిణీలు 2 ఉన్నాయి. మనం ఫ్రీగా ఇటు అటు తిరగడానికి మంచి ప్లేస్ ఉంది. చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉందండి. ఇదే మీరు చూస్తున్న సీతమ్మ వారు కన్నీరు కారిస్తే అక్కడ రాయి కన్నం పడిందిట. ఇది ఈ ప్రదేశమేనండి. ఇదండి కొండగట్టు ఆంజనేయ స్వామి తాలూకా పూర్తి వివరాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ తాలూకా సూచనలు సలహాలు ఉంటే మాకు కామెంట్స్ రూపంలో పంపించండి. ఇంకో వీడియో ద్వారా మళ్ళీ కలుద్దామండి.